Yes. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన భూభారతి నూతన ఆర్ఓఆర్ చట్టం భూ వివాదాల పరిష్కారానికి ఎంతగానో దోహదపడుతుందని జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ అన్నారు గురువారం గద్వాల్ మార్కెట్ యార్డ్లోని భూభారతి చట్టం రెండు వేల ఇరవై పై అవగాహన సదస్సులో జిల్లా కలెక్టర్ పాల్గొని భూభారతి చట్టంపై అందులోని అంశాలపై వివరిస్తూ రైతులకు అవగాహన కల్పించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజలకు ఎలాంటి భూ వివాదాలకు తావు లేకుండా రైతులకు సంబంధించిన భూములపై వారికి పూర్తి యాజమాన్య హక్కులు కల్పించేందుకు ప్రభుత్వం అనేక కొత్త అంశాలను పొందుపరుస్తూ ఈ నూతన ఆర్ఓఆర్ చట్టాన్ని తెచ్చిందని వివరించారు ఆ ఉన్నాయి ఎవరి దగ్గర అప్లై చేసుకోవాలి ఏ ప్రాబ్లంకి ఎవరి దగ్గర అప్లై చేసుకోవాలి అది సెక్షన్ నాలుగు నుంచి సెక్షన్ ఎనిమిది వరకు ఏ ప్రాబ్లంకి ఎవరికి అప్లై చేసుకోవాలి అది క్లియర్గా ఉంది మీకు ఆల్రెడీ ఉన్న రికార్డ్ రెక్టోటోఫ్ రైట్స్ ఆర్ఓ ఏదైనా ప్రాబ్లెమ్ ఉంటే సెక్షన్ నాలుగు ప్రకారంగా ఆర్డీఓ ఆర్ కరెక్టర్కి అప్లై చేసుకోవాలి సెక్షన్ ఐదు ప్రకారంగా రెగ్యులర్ సేల్ గిఫ్ట్ ఎక్స్చేంజ్ ఉంటే దేశీయ దరిజం అంప్లైంట్ అథారిటీ అలాగే సెక్షన్ సిక్స్ కింద ఏదైనా సాధ్యత చేయడం ఉంటుంది ఇప్పుడు గవర్నమెంట్ సిస్టమ్ ఏం పెడుతున్నారంటే ఒక లైసెన్స్ సర్వేర్కి పెట్టేసి ఆ సబ్ డివిజన్ ఇప్పుడు నలుగురు అన్నదమ్మలు వస్తే వాళ్ళకి ఫర్ ఎగ్జాంపుల్ వన్ టూ త్రీ ఫోర్ అనే సర్వే నెంబర్ ఉంటే ఏ సర్వే నెంబర్కి ఎవరికి పోవాలి ఆ స్కెచ్ కూడా తీసేసుకొని లైసెన్స్ సర్వేర్ నుంచి అప్లై చేసుకుంటే తర్వాత దాని వెరిఫికేషన్ మన గవర్నమెంట్ సర్వేర్ చేస్తారు దీన్ని ఇవన్నీ చేయడం వల్ల నైంటీ పర్సెంట్ ఆఫ్ ద వర్క్ ఇప్పుడు చిన్న జిల్లాలు అయిపోయినాయి మనం కూడా అందుబాటులో ఉంటాము కాబట్టి ఏ భూ సమస్యలు ఉన్నా కూడా త్వరగా మనం పరిష్కరిస్తామంటూ మనము అంది జిల్లా ఆల్ రెవెన్యూ ఆఫీసర్స్ తరఫు నుంచి మనం చెప్తూ అలాగే మన తహసీల్దారు తర్వాత ఆల్ ముందు మనకి నేను వచ్చినప్పుడు చాలా మీటింగ్లు పెడుతుంటే రెవెన్యూ ఆఫీషియల్స్ రెవెన్యూ ప్రభుత్వం అర్థం చేసుకొని ఏం సమస్యలు ఉన్నాయి ప్రజలకి ఏం సమస్యలు ఉన్నాయి అధికారుల దగ్గర ఎక్కడ సమస్యలు ఉన్నాయి ఇవన్నీ అర్థం చేసుకొని ఈ భూభారుతి చట్టం రెండు వేల ఇరవై ఐదు తీసుకురావడం జరిగింది దీని ప్రకారంగా మీకు అందరికీ కూడా మన జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి ఎంత తొందరగా అవుతుంది ఎంత తొందరగా మనం ల్యాండ్ ఇష్యూస్ క్లియర్ చేస్తాము కొన్ని ఒక ఐదు పది శాతం మాత్రమే మనకి కాంప్లికేటెడ్ కేసు ఉండొచ్చు లేదంటే నైంటీ పర్సెంట్ ఎక్కడ మనకి ఏమైనా ఇష్యూస్ వచ్చినా కూడా వచ్చి చేస్తున్నారు మన అడిషనల్ కలెక్టర్ గారు కూడా ఎవరు వచ్చినా కూడా నేను వచ్చినాక నుంచి కూడా చూస్తున్నాను ఎవరైనా చట్టం గురించి అవగాహన కల్పించాలి ముందు చట్టం ఏముండేది ఈ చట్టం వల్ల మనకి ఏం ఉపయోగం ఉంది అది అందరికీ తెలిపాలి అన్న ఒక ఉద్దేశంతో ఈరోజు మనము ఈ అవగాహన సదస్సు పెట్టడం జరిగినది ఇప్పుడు ఈ అవగాహన సదస్సులో ఆల్రెడీ మన అడిషనల్ కలెక్టర్ గారు ఆర్డిఓ గారు పిఎస్ఏ చైర్మన్ గారు మాట్లాడినారు ఇప్పుడు మనకి ఎట్లా మనకి ఇండిపెండెన్స్ తర్వాత నైన్టీన్ సెవెంటీ నైన్ యాక్ట్ ఉండొచ్చు ఎయిటీ నైన్ స్కూల్ రూల్స్ ఉండవచ్చు టూ థౌసండ్ ట్వంటీ ధరణి యాక్ట్ ఉండవచ్చు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ భూభారత్ యాక్ట్ ఉండొచ్చు ఈ హిస్టరీ మన అడిషనల్ కలెక్టర్ గారు చాలా విస్తృతంగా చెప్పినారు ఇప్పుడు నేను మీకు చాలా రకరకాల మీకు ఇప్పుడు డౌట్స్ ఏమి అడిగినారు అదన్నీ దానికి అవగాహన కల్పించుకోవాలంటే దానికి సొల్యూషన్ ఏంటంటే యాక్ట్ చదవాలి ఈ యాక్ట్లో ఏముంది అంటే టోటల్ మనకి ఇరవై మూడు సెక్షన్స్ ఉన్నాయి యాక్ట్ ఈ సెక్షన్స్ క్లారిఫికేషన్ కోసం పద్దెనిమిది రూల్స్ ఉన్నాయి సో యాక్ట్లో ట్వంటీ త్రీ సెక్షన్స్ ఎయిటీన్ రూల్స్ ఉన్నాయి సో ఇప్పుడు రకరకాల క్వశ్చన్స్ అడిగిన దానికి ముందు ఉన్న చట్టానికి ఇప్పుడు ఉన్న తేడా ఏంటి అంటే ముందు ఉన్న ధరణి యాక్ట్ ఓన్లీ అగ్రికల్చర్ ల్యాండ్ మాత్రమే డెఫినేషన్ ల్యాండ్ అని చెప్పినారు ఈ యాక్ట్లో బోత్ అగ్రికల్చర్ ల్యాండ్ యాజ్ వెల్ యాస్ నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ రెండు దానికి కూడా ప్రొవిజన్ పెట్టడం జరిగినది తర్వాత ముందు ఉన్న యాక్ట్కి ఇప్పటికి ఉన్న మెయిన్ తేడా ఏంటంటే ఇప్పటి నుంచి ప్రతి ఒక్క పార్సల్ ఆఫ్ ల్యాండ్కి కూడా ఎట్లా ఆధారం ఉంది అట్లా భూదాన్ని కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది సో ఎట్లా మనకి ఒక మనిషికి ఆదాన్ని ఉంటుంది అట్లా ప్రతి ఒక్క ల్యాండ్కి భూదానాన్ని ఇవ్వడం జరుగుతుంది ఈ భూదాన్ అంటే పర్మనెంట్ భూదాన్ ఉంది టెంపరీ భూదాలని పర్మనెంట్ భూదాన్ అంటే ఇప్పుడు సుభాద్ కూడా చెప్పినారు పక్క రాష్ట్రంలో కర్ణాటకలో ఒక ఎకరా ల్యాండ్ ఉంటే ల్యాంటిట్యూడ్ లాంగిట్యూడ్తో పాటు ఒక మ్యాప్ ఇవ్వడం జరుగుతుంది అదే స్టేజ్ బై స్టేజ్ మన తెలంగాణ రాష్ట్రంలో కూడా మొత్తం మంది ల్యాండ్స్కి జియో రెఫరెన్సింగ్ చేయాలి అనేది గవర్నమెంట్ యొక్క ఉద్దేశం ఏ గవర్నమెంట్ అయినా ఒక చట్టం తెచ్చినప్పుడు రోజు అవసరానికే కాకుండా ముందు వస్తున్న అవసరము తర్వాత టెక్నాలజీని కూడా వాడుకొని రైతులకి మంచిది చేయాలని అనుకుంటుంది అట్లాగే భూభాగం చట్టాలను కూడా రెండో ప్రావిజన్ పెట్టినారు ఒకటి టెంపరీ భూదార్ ఒకటి పర్మనెంట్ భూదా అండ్ భూదాద్ కార్డ్ అనేది ఏ ఒక్క పార్సల్ ఆఫ్ ల్యాండ్ ఉన్నా కూడా ఒక టెంపరీ టూలర్ ఇవ్వడం జరుగుతుంది ఎప్పుడు ఇప్పుడు మనం సబ్రికల్చర్ ల్యాండ్ కవర్ అవుతుంది ఇవన్నీ డెఫినేషన్స్ ఏమైనా ఉన్నాయి తర్వాత ముందుకు ఉన్న మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే ముందు రికార్డు మార్పు చేయాలన్న ఓన్లీ ఒక నాలుగైదు క్రైటీరియా ఉండేది నమస్కారం తెలియజేస్తూ మనందరికీ తెలుసు భూమి మీద మనకు ఉండేటటువంటి హక్కులు ఏ విధంగా సంక్రమించినో మన పూర్వం నుంచి మనకి ఏ విధంగా సంక్రమించిన అన్న విషయం మనకు తెలుసు మరి భూమి అంటే నిజంగా మనం దున్నుకొని మరి దాంట్లో పంట పండించడమే కాదు ఆ భూమి నాది అని చెప్పడానికి ఒక కాగితం అనేది అవసరం మరి ఈ కాగితం చట్టపరంగా సృష్టించడం కోసం ప్రభుత్వం రకరకాల చట్టాలను తెచ్చింది మరి ఎప్పుడు ఎక్కువగా భూమి యొక్క ప్రాముఖ్యాన్ని తీసుకొచ్చింది అక్బర్ కాలం నాటి షేర్షా అనేటటువంటి ఒక మంత్రి శాఖలో ఆ మంత్రి శాఖ విధంగా ఈ భూములను సర్వే చేయడం ఎవరెవరు ఏ ఏ భూమిని దున్నుతున్నారు ఎంత భూమిని దున్నుతున్నారు మరి దానికి ఒక సర్వే నెంబర్ నుంచి దానికి సంబంధించి బలానాయన ఫలాని భూమికి యజమాని అని చెప్పి ఆ రోజు నుంచి లెక్కలు రాస్తూ మరియు దినదినంగా మరి అప్పుడు ఉండేటటువంటి పరిస్థితులను బట్టి చట్టాలను మార్చుకుంటూ మార్చుకుంటూ రావడం జరిగింది మరి ముఖ్యంగా ఈ రోజు కార్యక్రమాల్లో చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే మొట్టమొదట అంటే రైతులకు భూమి మీద హక్కు అనేది ఎప్పుడు తెలిసింది సామాన్య ప్రజలకు పంతొమ్మిది వందల డెబ్బై ఏడుతో అప్పుడు ఒక చట్టం తీసుకొని రావడం జరిగింది ఆ చట్టం మరి అప్పటి నుంచి కూడా నేను భూమిని అనుభవిస్తున్నాను ఇప్పుడు కొత్తగా భూమి మరి ఏదో వివాదంలో ఎదుటి వ్యక్తి పేరు పోయింది దాన్ని సరిచయం అని చెప్పి చెప్పినటువంటి సందర్భాలు జమాబందని నిర్వహించి ఆ జమాబందీ ద్వారా లెక్కలను తీసుకొచ్చి అప్పటి నుంచి పార్టీకి ఆ కొత్త వ్యక్తి పేరు మనం రాసుకుంటూ వచ్చేది మరి ఇది కూడా కొంత కష్టంగా ఉందని చెప్పి ప్రభుత్వం ఉన్నటువంటి ప్రభుత్వం భావించి మరి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఈ చట్ట సవరించి మరి సుదీర్ఘంగా చర్చించిన తర్వాత మరి కొత్త యాప్ను తీసుకొని రావడం జరిగింది ఆ యాప్సీలు ఇచ్చిన తర్వాత నలభై ఐదు రోజులలోపు మనకు రిజిస్టర్ అమలు అయ్యేది మరి ఆ విధంగా రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఆ రిజిస్టర్ చేసుకుని అమలు కోసం మనం